Hi friends, welcome to our channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మృగశిర కార్తె. ఈరోజు చేపలు తినాలి అంటారు. ఫస్ట్ టైం మా ఇంట్లోకి ఫిష్ తీసుకొని వచ్చాడు మా ఆయన. ఫిష్ కడగడం అదంతా ప్రాసెస్ నాకేం తెలీదు. అమ్మ వాళ్ళు వండుకుంటారు. డీప్ ఫ్రైడ్ ఫిష్ పీస్ ఒకసారి టేస్ట్ చేశాను, అంతే బాగుంది. కానీ నాకు చేయడానికి రాదు కాబట్టి ఎప్పటికీ తీసుకురాలేదు. ఈసారి తినాలి అంటే ఈరోజు మృగశిర కార్తె రోజు తినాలి అని చెప్పేసి తీసుకొస్తే ట్రై చేసాము. దానికోసం నేను, మా ఆయన, మా మరిది గారు ఒకరి తర్వాత ఒకరు వాష్ చేసాము. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ మ్యాగ్నేట్ చేసుకొని ఉంచాము. మ్యాగ్నేట్ చేసి ఒక వన్ అవర్ పాటు రిఫ్రిజిరేటర్లో పెట్టాము. వన్ అవర్ తర్వాత డీప్ ఫ్రైడ్ చేసుకోవడానికి తీసుకున్నాము. ఆ ఫిష్ తినాలి అని చెప్పేసి ఎదురు చూస్తున్నాడు మా బాబు. కానీ నాకు టైం కుదరలేదు, సండే కదా. మటన్ అలా సండే అంటే అసలు వీకెండ్ అంటే ఇంట్లో పనులు అసలే కుదరవు. ఈ హాలిడేస్ ఏమో కానీ తల ప్రాణం తోకకొస్తుంది. ఇంతకీ మృగశిర రోజు చేపలు ఎందుకు తింటారో మీకు తెలుసా? నాకు కొంచెం తెలుసు. అదేంటంటే వేసవికాలం అయిపోయి వర్షాకాలం వస్తుంది. వర్షాకాలంతో కొంచెం ఎండలు, చలి, వర్షం వస్తుంది కదా, వాటికి మనం తట్టుకోలేము. వాటికి జలుబు, దగ్గు, ఉబ్బసం, ఆయాసం ఇలా అవుతూ ఉంటాయి. వాటిని తట్టుకునేందుకు ఈ ఫిష్ తింటే వేడి చేస్తుంది బాడీ అని చెప్పేసి ఫిష్ తింటారు. ఫిష్లో ఉండే విటమిన్లు, ప్రోటీన్, ఐరన్, జింక్, అయోడిన్ వీటి వల్ల మనం రోగనిరోధక శక్తి పెరుగుతుంది అని చెప్పేసి మృగశిర కార్తె రోజు చేపలు తింటారు అని మా పెద్దవాళ్ళు చెప్పారు. అంటే ఇంట్లో మమ్మీ డాడీ వాళ్ళు. మరి మీకు తెలిసి ఇంకా ఏమైనా ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. ఈ డీప్ ఫ్రైడ్ ఫిష్ మాత్రం టేస్ట్ అదిరిపోయింది. స్నాక్లోకి ఈరోజు మేము ఇవే తిన్నాము. లంచ్లోకి మటన్ షెనా ఫ్రై చేసుకుని తిన్నాం. ఫస్ట్ టైం అసలు ఫిష్ చేశాను నేను నా చేతుల మీదుగా. టేస్ట్ అయితే అదిరిపోయింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.